பாப்பான்னு கூப்பிடக்கூடாது, அண்ணான்னு கூப்பிடு.
ఇక్కడ చూడు. ఏ నిరంజన్ మళ్ళా బాల్ ఆ పక్క వేసినాడు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు.
అదేంటి నాది పుచ్చాడు.
తమిళ పిల్లోడు ఈ పిల్లోడు మా ఇంటి పక్కన. ఏం వద్దులే, అర్చొద్దు. జున్ను ఇట్రా నాన్న చిన్నోడా. జున్ను జున్ను చూడండి ఫుల్గా ఆడుకుంటున్నాడు మన్నులో. మన్నులో ఆడుకోవాలంటే జున్నుకు బాగా ఇష్టం. జు భువన్ ఏం చేస్తున్నావు నాన్న?
మళ్ళీ ఆడుకుంటాం.
నీకు ఇష్టమా? సారీ సారీలే, తెలీదు.
నాచు.
సారీలే అయ్యా, చిన్న బాబు కదా తెలీదు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇట్లా ఎంతసేపు అయినా ఆడుకుంటానే ఉంటారు. ఏయ్ ఆడుకున్నారంటే మంచిగా అన్నం కానీ బాగా తింటారు, ఫుడ్ బాగా ఆకలి అవుతుంది. ఇంట్లో ఉన్నారంటే అస్సలు తినరు. ఇట్లా బాగా బయట ఆడుకున్నారంటే ఆకలి కానీ మంచిగా వేస్తుంది పిల్లలకి. కాబట్టి కొద్దిసేపు అయినా పిల్లలను బయట ఆడిపియండి. ఎక్కువసేపు ఇంట్లోనే పెట్టి వాళ్ళకి బోర్ కొడుతుంది.
అక్కడ పెట్టాం.
నాన్న ఒకసారి లేయి నాన్న నువ్వు. భువన్ వెనక్కి మళ్ళీ. భువన్ డ్ర డ్రెస్సుకు చూడండి మన్ను ఎంత మన్ను ఉందో. ఇప్పుడు పోతానే ఆడుకొని ఇంటికి వెళ్తానే స్నానం చేయించేస్తాను. ఏ సారీ సారీ సారీ. ఏ నిరంజన్ అంత పక్క పోకూడదు. సరే. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. జున్ను ఏంది సౌండ్? జున్ను ఏందో మాట్లాడుతున్నాడు, మాకైతే అర్థం కావడం లేదు. ఏం మాట్లాడుతున్నావు జున్నుమా? ఏ నానా జున్ను బొమ్మ ఎందుకు పడేసినాడు చూడు ఆ పక్క. లేదులే అయ్యా, తెలియదు కదా.
కట్టుకొని పోలేపు నాన్న కొనమాట ఇది నీ బొమ్మ. నీ
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను నీకు ఈ బొమ్మ ఇయ్యను పో, మా ఇంట్లో పెట్టుకుంటా అని చెప్తున్నాడు భువన్ తమిళ్లో. ఏ అది కుట్టి బాలుగన్నానా?
ನಾನು వర
అది కుట్టిది బాలు.
ఏమో
జున్ను జేసీబీ ఏది?
ఇంకో అన్న కూడా.
నిరంజన్ జేసీబీ అంటే జున్ను కూడా. నిరంజన్ వీటికి అమ్మ వర్లే వేండా వలయాడు.
బాగా ఆడుకుంటారు, ఎంతసేపు అయినా ఆడుకుంటూనే ఉంటారు. మార్నింగ్ ఆడుకుంటారు. ఇప్పుడు ఇక్కడ నైన్ థర్టీ నుంచి ఆడుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు టెన్ థర్టీ అయింది. జున్ను చూడండి, కావాలని అపక్కేసేస్తాడు బొమ్మలు. ఎందుకు జున్ను ఆపక్కేస్తున్నావు బొమ్మలు? చిన్నోడా వేయకూడదు అది. అమ్మ వరలే, అమ్మ వరం వలయాడు. ఏ ఆ పిల్లోడు ఆడుకుంటాడు, ఆడుకున్నంతసేపు కొట్టేసి వెళ్ళిపోతాడు పిల్లోళ్ళని. ఇంకో పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ పిల్లోడే, వాళ్ళ అన్న. ఆ పిల్లోడైతే కొరికేస్తాడు పిల్లోళ్ళని. ఎన్నిసార్లు కొరికినాడో జున్నుని భువన్ని. ఏ నిరంజన్, జున్ను ఆడుండాయి చూడు బొమ్మలు చిన్నోడా, అవి తీసుకోపో. ట్రాక్టర్లు, జేసీబీలు, బొమ్మలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, స్ట్రాంగ్ ఉన్నాయి బొమ్మలు. చిన్నోడా ఆ పక్క పాము ఉందుండు, ఎందుకు ఆ పక్క పోతున్నావే?
ఎండ పడిపోయింది.
ఇటు వచ్చేసే చిన్నోడు, అబ్బు చూపి, ఎక్కడ నీకు అబ్బు తగిలింది? ముగ్గు వేసినాను, ఒక వన్ అవర్ గాని ఉన్నీలా అంతా తొక్కి పెట్టేసినారు పిల్లోళ్ళు. బాగుంటుంది ఇదంతా, విలేజ్ మాదిరి ఉంటుంది. ఏ ఏ
బాబు
బాబు అని పిలిచొద్దంట, భువన్కి కోపం వస్తుందంట. అన్న అని పిలుచు అని చెప్తున్నాడు భువన్. అన్న అంట, అన్న అని పిలిచాలంట. బాయ్ చెప్పే భువన్, ఇంకా
Bye friends.
ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి చెప్దురా.
Bye friends. Bye friends. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్
ఈడికి వచ్చి చెప్దురా.
చేయండి, మా బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you. Bye bye.
Okay friends, bye friends. మా భువనే అన్నీ చెప్పేస్తున్నాడు. <laughs>